అందరికీ హాయ్. గ్రహాలు వక్రదృష్టితో చూస్తే ఏం జరుగుతాయి అవి చెప్పుకుంటున్నాం కదా. కుజుడు అయ్యింది, ఇప్పుడు బుధుడు. బుధుడు తారాచంద్రుడు పుత్రుడు. బుధుడు వ్యాపారంపై, అన్నాదమ్ములు సఖ్యతపై, కుటుంబ ఆరోగ్యాలపైన ప్రభావం చూపిస్తాడు. శుక్రునితో కలిస్తే తెలివితేటలను పెంచుతాడు. మనిషిని ఉన్నతుడిగా చేసిన, అవివేకంగా చేసిన ఈ గ్రహం కారణం. రచయితలకు, కవులకు, కళాకారులకు ఈ బుధగ్రహం అపార కీర్తినిస్తుంది. వక్రదృష్టితో చూస్తే బుద్ధి మందగిస్తుంది. అలాగే శనితో కలిస్తే అన్ని విషయాల్లోనూ అవరోధాలే. శని రాహు కలిస్తే తలకు సంబంధించిన సమస్యలు వస్తాయి. బుధునికు అధిదేవత శ్రీ మహావిష్ణువు. ఆయన్ని పూజించడం వల్ల ఈ గ్రహాన్ని మనం ప్రసన్నం చేసుకోవచ్చు. ఈ మన బుధగ్రహం మనకు అనుకూలంగా లేనప్పుడు బుధవారాలు పాటించాలి. ప్రతి బుధవారం విష్ణుమూర్తికి పూజ చేసుకోవడం, పెసలు దానం ఇవ్వడం, అలాగే విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి మనం నీటితో దీపం వెలిగించి బ్రాహ్మణికి పచ్చని వస్త్రాలు దానం చేయడం వల్ల కూడా ఈ బుధగ్రహాన్ని తొందరగా అనుగ్రహం చేసుకోవచ్చు. ఈ బుధుడు మాత్రం అనుకూలంగా ఉంటే మాత్రం మనకు వ్యాపారంలోనూ ధన సంపదలోనూ చాలా మంచిగా జరుగుతుంది. అదే వక్ర దృష్టిలో చూస్తే మనకి ఇలాగ అపకీర్తులన్నీ జరుగుతాయన్నమాట. అలా జరిగినప్పుడు మనం కంగారు పడకుండా దానికి పరిష్కారాలు చేసుకోవడం వల్ల మనకి అన్నీ అనుకూలంగా మారుతాయన్నమాట. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. దాన్ని మనకి ఏమైనా వచ్చిందంటని మనకి ఏమైనా సమస్య రాగానే ముందు కంగారు పడకుండా దాన్ని నిదానంగా ఆలోచించి పరిష్కారాలు చేసుకుంటే దాన్ని నెమ్మదిగా తగ్గుతాయి. అలాగే విష్ణుమూర్తికి బుధవారం పాటించినప్పుడు విష్ణుమూర్తికి పానకం, వడపప్పు నైవేద్యం పెట్టడం వల్ల ఆ యొక్క బుధగ్రహం శాంతించి మనకి అన్నీ మనకు అనుకూలంగా మారుతాయన్నమాట. అంటే మరిన్ని మంచి మంచి విషయాలతో మీ ముందుకు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేసి షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల 10 మంది చూస్తారు, 10 మంది తెలుసుకుంటారు.